జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ క్రైస్తవ మహాశయులారా, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ రోజున ఎంపిక చేసుకున్న వాక్యము, వాక్య సందేశము ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడు, అలా నమ్మితేనే నిత్య జీవం అనే యొక్క సబ్జెక్ట్, అనే యొక్క సందేశాన్ని అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి మనము పరిశీలన చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. తండ్రి, నా హృదయంలో ఉంచిన మాటలు తండ్రి నేను నీ యొక్క పిల్లలకు నేర్పించుచుండగా తండ్రి, నన్ను నీ యొక్క సిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి మాట నీ పిల్లలకు నేర్పించుచుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే మనసును, హృదయాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నాజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈరోజు నా ఎంపిక చేసుకున్న వాక్య భాగము యేసు దేవుని యొక్క కుమారుడు, అలా నమ్మితేనే నిత్య జీవం, లేకుంటే నరకమే అని బైబిల్ అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ముప్పై తొమ్మిది పుస్తకాలలో ఆ యొక్క ధర్మశాస్త్రం కానీ, కీర్తన గ్రంథం కానీ, ప్రవక్తల గ్రంథాలలో కానీ యేసును గూర్చిన మాటలన్నీ కూడా, ఆ యొక్క యేసు గురించి రాయబడిన ప్రతి ఒక్క మాట కూడా క్రీస్తులో నెరవేర్చబడినవి అనే విషయాన్ని మనము తెలుసుకున్నాం. ప్రస్తుతము మనము అపోస్తులుడైన పౌలు గారు వారు అతను బోధించిన బోధ ఎలా ఉంది అనే యొక్క విషయాన్ని తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనము అపోస్తుల కార్యములలో మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఆయన సమాజ మందిరములోకి వెళ్ళి బోధ చేస్తా ఉన్నాడు. ఏమని?
వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు యేసు దేవుని కుమారుడని అనేకమైన సమాజ మందిరములలో ప్రకటించాడు. పౌలు ప్రకటించిన సువార్త ప్రకటించడమే నిజమైన సువార్త. ఎందుకు అనంటే అపోస్తులుడైన పౌలు గారిని అపోస్తులుడైన పౌలు గారిని దేవుడు తన తన కుమారుని గురించి ప్రకటించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. కనుక దేవుని యొక్క మాటలే పలుకుతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని ప్రకటిస్తా ఉన్నాడు. అంతకు మించి ప్రకటించేది అంత కూడా అబద్ధ బోధ మాత్రమే. యేసుక్రీస్తును గూర్చినది అనేకులు ప్రకటిస్తున్నది కూడా అంతా కూడా అబద్ధమే, అంతా అబద్ధమే, అంతా అబద్ధమే. నిజమైన బోధ ఏమిటి మరి? బైబిల్ చెప్తా ఉంది, యేసు దేవుని కుమారుడని తెలియజేస్తా ఉన్నది. బైబిల్లో ఉన్న సువార్త ఏమిటంటే ఒకటవ కొరింథీ పదిహేనో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. లేఖనములలో చెప్పిన ప్రకారము క్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, దేవుని చేత లేపబడ్డాడు. ఇది సత్యమైన సువార్త. ఈ సువార్త తేక మీ దగ్గరికి ఏ ఒక్క దొంగ బోధకుడు వచ్చినా కానీ వాడిని తరిమి వేయండి. ఎందుకంటే వాడు నరకానికి తీసుకొని వెళ్తాడు. మీకు స్వర్గం కావాలనా, నరకం కావాలనా, పరలోక రాజ్యం కావాలనా, లేకుంటే నిత్య నాశనం కావాలా? మీరే మీ దేహంలో ఉన్నప్పుడే అపోస్తులుడైన పౌలు గారు చెప్పిన మాట మీరు విని ఆ మాటల ప్రకారంగా నడిచి యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని ప్రకటించండి. మీరు విశ్వసించండి, అనేకులకు బోధ బోధన చేయండి. ఇక క్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు అనేక మా అనేక మూడు మాత్రలు మా మూడు మాటలు మాత్రమే సువార్త. ఈ సువార్త కాకుండా దాంట్లో పుట్టినరోజులని, అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన పండుగలు, అన్ని శరీర సంబంధమైనవి, లోక సంబంధమైనవి అన్నీ తీసుకొని వచ్చి డీజిల్ పెట్టుకొని, డ్యాన్సులు వేసుకొని, మ్యూజిక్లు పెట్టుకొని, డబ్బులు ఖర్చు పెట్టి అనవసరంగా దేవుని యొక్క శిక్షను పొందుతూ ఉన్నారు చాలామంది క్రైస్తవ సంఘాలు. ఆ విధంగా చేయడం బైబిల్ ఒప్పుకోవట్లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. లేఖనము అనగా క్రీస్తును గూర్చిన ధర్మశాస్త్రములో, ప్రవక్తల గ్రంథములలో, కీర్తన గ్రంథములలో వ్రాయబడిన మాటలు మాత్రమే. అవన్నీ కూడా క్రీస్తులో నెరవేరబడినవి. ప్రియమైన దేవుని బిడ్డ బిడ్డలారా, లేఖనము అనగా అంటే పాత నిబంధన గ్రంథములో ప్రవక్తల ద్వారా ఏ మాటలైతే యేసుక్రీస్తు ప్రభు మెస్సియా వస్తాడని ఏ మాటలైతే యేసుక్రీస్తు ప్రభు గురించి ముందుగా చెప్పబడిన మాటలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రవచనాలు, అవన్నీ కూడా కీర్తన గ్రంథాలలో మరియు ప్రవక్తల గ్రంథాలలో మరియు మోషే మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన మాటలన్నీ కూడా క్రీస్తులో నెరవేరబడినవి. యేసు దేవుని కుమారుడని మాత్రమే అవన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నాయి. కానీ మన మన యొక్క క్రైస్తవ బోధకులు మాత్రము ఒక అడుగు ముందుకేసి యేసే దేవుడని, యేసే రక్షకుడని, యేసే విమోచకుడని, యేసే ప్రధాన యాజకుడని, యేసే రాజని, యేసే ప్రభు అని, యేసే నిన్ను నన్ను రక్షించేవాడని, యేసే ప్రధాన యాజకుడని ఇవన్నీ కూడా ప్రకటిస్తున్నాడు. ఇవన్నీ సరి అయినే కానీ యేసు దేవుడని ప్రకటించడమే సరి అయింది కాదు. అది దేవునితో సమానంగా పెట్టడం జరుగుద్ది కనుక యేసు దేవుని స్థానంలో పెట్టడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పాడు కదా ఎన్నోసార్లు, నాకంటే గొప్పవాడు దేవుడు, దేవుడు గొప్పవాడు, దేవుని దేవుడు చెప్పమన్న చెప్పమన్న మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుడు తెలియజేయవలసిన తెలియమ తెలియజేయమని నా హృదయంలో ఉంచిన మాటలు మాత్రమే తెలియజేస్తా ఉన్నాను, వాటికి ఏమి కూడా కలపట్లేదు. నేను దేవుని యొక్క ఆలోచనలన్నీ దేవుణ్ణి తెలియజేయడానికి, దేవుని యొక్క గుణగణాలు తెలియజేయడానికి దేవుడు తన ఆత్మ నాలో ఉంచాడు. దేవుని మాటలే నేను పలుకుతున్నాను, నా సొంతంగా నేను పలకట్లేదు. నన్ను దేవుడు పంపించాడు, ఈ యొక్క ఈ యొక్క సువార్తను ప్రకటించమని పంపించాడు. దేవుడు నన్ను అభిషేకించాడు, దేవుడు నన్ను గొప్ప చేశాడు, నాకు సర్వ అధికారాలు నాకు ఇచ్చాడు. నాకు సూచక్రియలు చేయమని, మహత్కార్యాలు చేయమని, ఘనకార్యాలు చేయమని తన ఆత్మను, కొలదలేని ఆత్మను నాలో ఉంచాడు కనుక నేను అనేకమైన గొప్ప కార్యాలు చేసి చేస్తూ చేశాను, చేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ నాయి కావు, ఈ దేవుడు చేయమన్న మాటలు మాత్రమే చేశాను. దే ఎందుకు ఎందుకు చేశాను అంటే దేవుణ్ణి గొప్ప చేయడానికి, ఆ దేవుడే నన్ను ఆయనను ఆయన తెలియజేయడానికి, నన్ను కూడా మహిమపరచడానికి, దేవుడు నన్ను సర్వ ప్రపంచానికి నన్ను ఒక రక్షకునిగా నియమించడానికి, సర్వలోకమంతా కూడా దేవుని కుమారుడని నమ్మునట్లును ఇవన్నీ జరిగినవి అని యేసుక్రీస్తు ప్రభు తను బ్రతుకున్న కాలంలో అనేక మార్లు తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనంలో సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు క్రీస్తును లోకరక్షకుడుగా ఉండుటకు పంపించాడు. యోహాను నల యోహాను నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనము అలా అలా నమ్మితేనే, అలా ప్రకటిస్తేనే మనకు బహుమానం దొరుకుతుంది దేవుని యొద్ద. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభు ప్రభువును దేవుని కుమారుడని నమ్మాలి. దేవుడని నమ్మొద్దు, దేవుని కుమారుడని నమ్మాలి. అప్పుడే మనము బహుమానము పొందగలుగుతాం దేవుని యొద్ద. కాబట్టి ఈ సమాచారము మీరు విని ఈ యొక్క సమాచారం ప్రకారంగా మీ జీవితాలను సరిచేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి సందేశం కాకుండా ఇంకా వేరే ఏదైనా సందేశం తీసుకొచ్చినట్టయితే ఉంటే మీరు వారిని తరిమివేయండి, వారిని మీ దగ్గరికి రానియద్దు. కాబట్టి క్రమం లేని బోధ అక్రమమే కదా. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు కాకుండా, దేవుడు తెలియజెప్పిన మాటలు కాకుండా, బైబిల్ గ్రంథం తెలియజెప్పిన మాటలు కాకుండా, ప్రవక్తలు తెలియజెప్పిన మాటలు కాకుండా, అపోస్తలులు చెప్పిన మాటలు తెలియజెప్పిన మాటలు కాకుండా, ఎవడైనా కానీ ఆ గొర్రె తోలు వేసుకొని తోడేళ్ళే తోడేళ్ళు తోడేళ్ళే గొర్రెల తోలు వేసుకొని మీకు బోధించడానికి వస్తారు. ప్రియా దేవుని బిడ్డలారా, అలా వచ్చిన వారి యొక్క మాటలు నమ్మి వారి వెంబట వెళ్ళకండి. మీరు పసిపిల్లలుగా ఉండ ఉండొద్దు, మీరు జ్ఞానులుగా ఉండండి. జ్ఞాని దేవుడు దేవుడు తన జ్ఞానాన్ని మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభుకి ఇచ్చాడు. ఆయన యొక్క ఆత్మను ఇచ్చాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఏ పాపం చేయకుండా పరిశుద్ధుడిగా జీవించాడు. మీరు కూడా యేసుక్రీస్తు మాటలు ఏమైతే మాటలు తెలియజేశాడో, ఏ మాటలైతే యేసుక్రీస్తు మా ప్రభు మాటలు చెప్పాడో ఆ మాటల ప్రకారంగా మీరు జీవించండి, నిత్య జీవాన్ని పొందండి, దేవుని పిల్లలుగా జీవించండి, క్రీస్తు సహోదరులుగా జీవించండి. ఇంతకంటే ఎక్కువ బోధ ఎవడైనా మీ దగ్గరికి తెస్తే వాడు అబద్ధ బోధకుడు మాత్రమే. వాని మాటలు నమ్మకండి, నరకానికి మీరు చేరువ కావద్దు, నిత్య జీవానికి అర్హులుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత మంచి మాటలను ప్రయాసంతోనే నేను మీకు వినిపిస్తున్నాను కనుక ఈ యొక్క ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సెండ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు. ఈ యొక్క వార్తను, ఈ యొక్క సువార్తను అనేక మందికి మీరు ప్రచురం చేయండి, లోకంలో ప్రచారం చేయండి. మీరు నమ్మండి, మీరు నమ్మి ఇతరు మీరు మీరు విశ్వసించి ఇతరులు కూడా ప్రకటించి వారిని కూడా అగ్నిలో నుంచి కొంతమందిని లాగులాగున సహాయం చే చేసుకో చేస్తే మీకు జీవ కిరీటం మీకు దొరుకుతుంది పరలోకంలో, పరలోక రాజ్యంలో. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటల ప్రకారంగా మీరు విశ్వసించి ఈ మాటల ఈ మాటల ద్వారా మీరు ముందడుగు వేసి ఈ మాటలను ప్రచురం చేసి దేవుడిచ్చే గొప్ప మేలు పొందవాలని పొందవాలని మీ జీవితంలో మంచి పోరాటం పోరాడి అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట ప్రకారంగా మీరు కూడా మంచి పోరాటం పోరాడి మీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ మీకు ఇచ్చిన ఆయుష్కాలంలో క్రీస్తును ప్రభువుగా మీ హృదయంలో ప్రతిష్ఠించుకొని దేవుని పిల్లలుగా ఈ లోకంలో జీవించి గొప్ప కార్యాలు చేసి గొప్ప సత్క్రియలు చేసి దేవుని చేత ఆశీర్వాదాలు పొందగలరని ప్రభు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక మీ వెనికిడిలో. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. నాయనా, విన్న మా ఏమైతే మాటలు నా హృదయంలో ఉంచినారో ఆ మాటలను నీ పిల్లలకు నేర్పించాను. వాటి ప్రకారంగా వాళ్ళు బలాభివృద్ధి చెంది నీ నిత్య జీవానికి, మీరు ఇచ్చే నిత్య జీవానికి అర్హులుగా ఉండట్లాగు, గురుగులుగా కాకుండా తండ్రి గోధుమలుగా ఉండలాగున సహాయం చేయమని, నీతిమంతులుగా యేసు క్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో స్థానాన్ని పొందే విధంగా తను వారిని తయారు చేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము విన్న నీ పిల్లల మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధుల మీదను ఉండునుగాక. ఆమేన్.